ఏ పూజకైనా కొబ్బరికాయ ఎందుకు కొడతారు? అసలు కారణమేమిటి అంటే, కొబ్బరికాయను శ్రీఫలం అని అందరూ పిలుస్తారు. ఇది మన మనసు, అహంకారం, చెడు ఆలోచనలను విరగ్గొట్టి శుభారంభం చేయడానికి సంకేతం. కొబ్బరికాయ మీద గట్టిగా ఉండే షెల్లు మన అహంకారానికి సంకేతం. లోపల ఉన్న నల్లపొర మన లోపాలు సూచిస్తుంది. ఇంకా తెల్లటి గుజ్జు మనలో శుద్ధమైన మనసును, ఇంకా అందులో ఉండే నీరు పవిత్రతని సూచిస్తుంది. దాన్ని విరగ్గొట్టడం వల్ల చెలి తొలగించడం ప్లస్ శుభానికి ఆహ్వానించడమని నమ్ముతారు. పూజలో కొబ్బరికాయ కొట్టడం నా జీవితంలో ఉన్న అడ్డంకులు, ప్రమాదాలు, నెగటివ్ ఎనర్జీ అన్నీ తుడిచిపెట్టుకుపోవాలి అని సంకల్పంగా భావిస్తారు. కొబ్బరికాయ పగలడం మన బ్రెయిన్కి పాజిటివ్ ట్రిగ్గరింగ్ సిగ్నల్ ఇస్తుంది. కొత్త పని మొదలుపెట్టడానికి కాన్ఫిడెన్స్, కంప్లీషన్ ఫీలింగ్ ఇస్తుంది. ఇది ఒక రిచువల్ హ్యాబిట్, మనసును స్టేబుల్గా చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని ఇప్పుడే ఫాలో చేయండి. అందరికీ తెలిసేలా షేర్ చేయండి.